నమస్తే కాకా.
నమస్తే అమ్మా. నమస్తే.
అంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచి అయితే అభ్యర్థులు బరిలో ఉన్నారు.
అవును అవును,
ఎవరు వస్తే మీ సమస్యలు త్వరగా తీరుస్తారు అని అనుకుంటున్నారు?
మాకైతే నవీన్ యాదవ్ రావాలనే మేము మా సమస్యలన్నీ తీరుస్తాడు. అందరికీ అందుబాటులో ఉన్నాడు, ఇంకా ముందు కూడా అందుబాటులో ఉన్నాడు. అసలు ఇప్పుడు బీసీ బిడ్డ కాబట్టి బీసీకే మేము వేయాలని మేము అనుకుంటున్నాం ఓట్లయితే.
అంటే ఇంతకు ముందు మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు కదా.
మాకైతే ఏం చేయలేడమ్మా, మేము చాలా అన్ని విధాలా పోయినాం కానీ మాకు ఏం చేయలేదు. ఈయన రాకుండా కూడా అందరికీ సపోర్ట్ ఇచ్చిండు. ఏదైనా పని చెప్తే కూడా విన్నాడు నవీన్ యాదవ్. వాళ్ళ నాయన కూడా అందుబాటులో ఉంటాడు. మేము ఏం చెప్పినా ఇంటుండే చేసిండు అంతో ఇంతో. కానీ వీళ్ళైతే ఏం చేయలేరు, బీఆర్ఎస్ చేయలేరు, ఎవరు ఏం చేయలేరు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ రహమత్ నగర్లో ప్రధానంగా కనిపిస్తున్న సమస్య ఏంది?
ఉన్నాయి రోడ్లు, డ్రైనేజీలు ఉన్నాయి. ఇంకా ఇగో ఇది చూడు, ఇన్ని గుంతలు గుంతలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ, మీకు కనబడుతూనే ఉంది కదా. డ్రైనేజీలు, రోడ్డు ఇవన్నీ సమస్యనే ఉన్నది. ఇప్పుడు వాటర్ కూడా సరిగ్గా అంత కలుష్యం వాటర్ వస్తుంది ఇక్కడ. అవన్నీ ఉన్నాయి, మూడు ఉన్నాయి. రోడ్డు ఉంది, డ్రైనేజ్ ఉంది, వాటర్ మూడు ఉన్నాయి.
అంటే రహమత్ నగర్కి నవీన్ యాదవ్ గారు చాలా మంచి చేశారు అని అయితే టాక్ ఉంది బయట. ఏం చేశారు నవీన్ యాదవ్ గారు బయట?
ఏం చేయలేడమ్మా. దాన్ని పిలిస్తే పిలిస్తే పలుకుతారు వాళ్ళు. ఇప్పుడు పిలిచి, ఇప్పుడు నువ్వైనా పిలువు వస్తాడు ఇక్కడికి. ఇప్పుడు మేము పిలిచినా వస్తాడు, ఇంకెవరు పిలిచినా వస్తాడు. ఏదైనా సాయం కూడా ఎవరైనా చనిపోతే కూడా 10 రూపాయలు ఇస్తాడు. గరీబ్ వాళ్ళు చనిపోతే కూడా ఇస్తాడు. ఇంకా ఉన్న వాళ్ళు కూడా చనిపోతే 10 రూపాయలు ఇస్తాడు, ఆదుకుంటాడు. ఇంకా కావాల్సింది ఏముంది? పబ్లిక్, పేద పబ్లిక్ కావాల్సింది 10 రూపాయలు ఇచ్చేటోడు కావాలి, అన్నం పెట్టేటోడు కావాలి. కాబట్టి వాళ్ళందరూ చేస్తారు. ఇప్పుడు నేను పోయి అడిగినా కూడా నాకు 10 రూపాయలు ఇస్తాడు. అంటే నా పరిస్థితి బాగుంది కాబట్టి మేము పోము కాబట్టి లేనివాడు పోతే అందరికీ సాయం చేస్తాడు. ఇప్పుడు మొత్తానికి హీనంగా ఉంటే కూడా ఏదైనా 5,000 10,000 సాయం కావాలంటే కూడా ఇస్తారు వాళ్ళు.
అయితే ఈ ఎలక్షన్స్లో నవీన్ యాదవ్ గారు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
మేము అందరం వేసేది నవీన్ యాదవ్కే వేస్తాం. ఇక్కడ మేము కూడా 30 ఇల్లు ఉన్నాయి, మేము అందరం వాళ్ళకే వేస్తాం.